బ్యాంక్ ఆఫ్ బరోడా అప్రైజర్స్ ఎన్నికల్లో అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కూరెళ్ళ విజయ్ కుమార్. ఆల్ బ్యాంక్స్ యూనియన్ అసోసియేషన్ అధ్యక్షుల ఆదేశాల మేరకు బ్యాంక్ ఆఫ్ బరోడా ఉమ్మడి నల్గొండ జిల్లా అప్రైజర్స్ అసోసియేషన్ ఎన్నికలను కీతవారిగూడెంలోని శ్రీ సాయి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించుకోవడం జరిగింది. దీనికి గాను ఉమ్మడి నల్గొండ జిల్లా బ్యాంక్ ఆఫ్ బరోడా అప్రైజర్స్ పాల్గొని ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించుకున్నారు. ముఖ్య సలహాదారుడిగా సొల్లటి ఓం ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించుకున్న ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా కూరెళ్ళ విజయ్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సెక్రటరీగా దాసోజు నరసింహాచారి, ఉపాధ్యక్షులుగా ముత్తినేని కిరణ్, పాలవరపు శ్రీనివాస్, కోశాధికారిగా తాడూరి వేణు, సహాయ కార్యదర్శులుగా జిల్లేపల్లి సురేందర్, ఉరిమిళ్ల నరేష్, కార్యవర్గ సభ్యులుగా బి సతీష్, విశ్వనాథుల మహేష్, కె సారపు సతీష్ కుమార్, తుడిమిళ్ల యశ్వంత్, B Chandrasekhar, K Ramesh, S Sandeep, B Vijayachari, P శ్రీనివాసరావుని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరూ తమకు అప్పజెప్పిన విధి విధానాలు పాటిస్తూ అసోసియేషన్ తరపున తమ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, బ్యాంకుకు కస్టమర్లకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎవరికీ ఇబ్బందులు రాకుండా కృషి చేస్తామని ప్రమాణం చేశారు.